అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన పాలకొండ పట్టణంలో శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో శ్రావణ శోభ. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా సువర్ణ కవచాలంకృత శ్రావణ లక్ష్మిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈవో వివి సూర్యనారాయణ గారు పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మండలి శర్మ గారు ఆధ్వర్యంలో ఉదయం నాలుగు గంటల నుంచి విఘ్నేశ్వర పూజ అనంతరం శ్రీ కోటదుర్గమ్మకు ప్రత్యేక పూజ నిర్వహించారు. ఫ్రెండ్స్, దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు మాటల్లో విని అమ్మవారిని దర్శించుకోండి. అండిలి గోత్రం శివప్రసాద్, అరుణ, గౌతమి, కౌశిక్.
సమర్పయామి. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో శ్రావణ మాస సందర్భంగా ఈరోజు మొదటి వారం ప్రారంభమైంది. ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఐదు వారాలు పడ్డాయి. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు అమ్మవారి సుప్రభాత సేవ, మేలుకొలుపు, అలాగే అమ్మవారికి ప్రత్యేకించి అర్చన అభిషేకాలు జరిపించిన పిదప సామూహిక కుంకుమార్చనలు ఆడవారి చేత జరిపించడం జరిగింది. సుమారు పదిహేను వందల కుంకుమార్చనలు లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ పూర్వకంగా చేశారు. చాలా మంది చిన్నారులు అలాగే ఉయ్యాల సేవ, తులాభార సేవ, అక్షరాభ్యాసాలు, అన్నప్రాశనలు, వాహన పూజలు ఇవన్నీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున జరిగాయి. వేల సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ ఐదు వారాలు కూడా ఈ రకంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని సాయంకాలం జరిగేటువంటి ప్రత్యేక అభిషేక అర్చనా కార్యక్రమాలు ఉంటాయి. పంచామృతాలతో పాటు దశవిధ హారతులు కూడా ఉంటాయి. సాయంకాలం ఆరున్నర నుంచి ఎనిమిది వరకు ఉంటుంది. ఈ పై జారి జరిగేటువంటి కార్యక్రమాలు ఎల్లరూ కూడా తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాను.
ఉదయనం గోపాదృశన్నదృశన్నదార్యः ఉదయనం విశ్వాభూతాని సుదృష్టం ప్రజాతినः నమో హస్తమేన గ్రీవాయ సహస్రాయ
అజాయమానో బహుళాయుధస్య ధీరా ప్రజానంతి యోనం వేదసః యో దేవేభ్యో ఆపతయో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యోస్తు భస్మాభిషేకోऽస్తు నారికేళఫలోపదాభిషేకోऽస్తు సహస్రకలశాభిషేకోऽస్తు.
ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం దేవతాయ నమః.
ఫ్రెండ్స్, ఆలయ అర్చకులు దారపు లక్ష్మీప్రసాద్ శర్మ గారు మరియు అర్చకులు పాలకొండ కోటదుర్గమ్మను అలంకరించిన తీరు చూడముచ్చటగా శ్రావణ శోభ చూశారు కదా. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి ఆస్వాదించండి. ఓం శ్రీ మాత్రే నమః.